హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Lakshmidevi's kitchen and vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది మంగళవారం సాయంత్రం అండి. మా అమ్మ అయితే ఫోన్ చేసింది రమ్మని, పిల్లల్ని చూడాలని రమ్మని చేసింది. సరే పిల్లల్ని తీసుకుని వెళ్తున్నాము. మళ్ళీ వెంటనే వచ్చేస్తామండి, దగ్గరే కదా. కాసేపు కూర్చుని మాట్లాడైతే వచ్చేస్తాము. సో దానికోసం అయితే పిల్లల్ని తీసుకుని మా అమ్మ ఇంటికి అయితే వెళ్తున్నామండి. అలా అక్కడ కాసేపు మాట్లాడి భోజనం కూడా అక్కడే చేసేసండి, రిటర్న్ వచ్చేసాము ఇంటికి. నెక్స్ట్ మా చెల్లి అయితే, మా పిన్ని గారి అమ్మాయి ఊరి నుంచి వచ్చిందండి, హైదరాబాద్ నుంచి. వస్తా వస్తా ఏం తీసుకురానంటే ఇదిగోండి బ్యాంగిల్స్ అవి తెమ్మని చెప్పాను, ఇక్కడ బాగుంటాయి కదా అని. కాకపోతే ఏంటంటే నేను మెటల్ ఇవి వేసుకోను, పెంకు గాజులు మాత్రం వేసుకుంటాను. కానీ ఇవి తీసుకొచ్చింది. సరే తీసుకొచ్చింది కదా, మామూలుగా మనం డైలీ వేసుకునేటువంటి గాజుల్లో అయితే కలిపి వేసేసుకుంటే బాగుంటాయి సైడ్ల కింద అని చెప్పేసి ఉంచేసుకున్నాను. నెక్స్ట్ తర్వాత ఏం కావాలని అడిగితే సెట్ అయితే తీసుకురమ్మన్నానండి. వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, దానికోసం అయితే అమ్మవారికి అలంకరించడానికి, తర్వాత మనకు కూడా ఏదైనా ఫంక్షన్ ఉంటే యూజ్ అవుతుంది కదా. చూడండి భలే ఉంది కదా ఇది. నాకైతే మామూలుగా వీడియో కాల్ చేసి చూపించింది, చాలా బాగుంది తీసుకోమన్నాను. ఇదొకటి, ఇంకా నల్ల పూసలు కూడా తీసుకోమన్నానండి.
ఈ సెట్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. నచ్చిందా? నాకైతే చాలా ఇష్టం ఇలాంటివి. అమ్మవారి ప్రతిమ కూడా ఉంది దాని మీద, ముద్ర చాలా డీటెయిల్డ్గా ఇచ్చారండి. భలే అనిపించింది నాకు, చాలా నచ్చింది ఇది. గోల్డ్ కలర్ కూడా కెమెరాలో ఇలా కనిపిస్తుంది కానీ రియల్గా అయితే చాలా బాగుంది. నార్మల్గా బయట చూస్తే కలర్ కూడాని ఇంకా బాగా షైన్ ఏమి లేకుండా న్యాచురల్గా అనిపించింది. నార్మల్గా ఎలాగ తీసుకోవాలి కదా, నాకు ఎప్పటి నుంచో అనుకుంటున్నాను సెట్ తీసుకోవాలని. నెక్స్ట్ ఇదిగోండి నల్లపూసలు అయితే తీసుకోమన్నాను, లేవు అసలు నాకు. నల్లపూసలు తీసుకోమన్నాను, ఒకటి లాంగ్ ఒకటి షార్ట్ ఒకటి తీసుకోమన్నాను. ఇది తీసుకుంది, నాకు చూపించింది లాకెట్ అదిని వీడియో కాల్లో. కాకపోతే నేను లెంత్ ఎక్కువనే అనుకుని తీసుకోమని చెప్పాను. ఇదైతే 120 రూపీస్ పడిందండి. బాగుంది కదా లాకెట్ అయితే, నాకు చాలా నచ్చింది. ఇది ఒకటి. నెక్స్ట్ ఏమో సింగిల్ లైన్ ఒకటి కూడా తీసుకోమని చెప్పాను, అది కూడా బాగుంది, చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది డ్రెస్ మీదకి, అది శారీస్ మీదకి అని చెప్పేసి తీసుకోమన్నాను. కాకపోతే ఏంటంటే ఇక్కడ తనకి తెలియలేదు, రెండు లెంత్ ఒకే సైజులో తీసేసుకుంది. నేను లాంగ్ లెంత్ అనుకుని అది పెద్ద లాకెట్ ఉన్నది అయితే తీసుకోమన్నాను. కానీ రెండు చాలా నచ్చినాయి నాకు, బాగున్నాయి కదండి. సర్లే ఇంకా లెంత్ ఏముంది, ఎలా అయినా యూస్ చేయొచ్చు అని చెప్పేసి ఇంక ఉంచేసుకున్నాను. చాలా అయితే చాలా నచ్చినాయి నాకు. రెండు కలిపి 200 పడిందండి. చాలా చీప్గా వచ్చాయి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. ఈ లాకెట్స్ అది కూడా బాగుంది కదా, మొత్తం సెట్. నెక్స్ట్ ఈ నల్లపూసలు ఎలా ఉన్నాయో చెప్పండి కామెంట్ చేసి. నెక్స్ట్ బ్యాంగిల్స్ కూడా చెప్పండి. రెండు కలిపి 200 కన్నా తక్కువ అండి, 190 రూపీస్ పడింది. ఒక చిన్నదేమో 70 రూపీస్, పైదేమో ఈ పెద్ద లాకెట్ ఉన్నది 120 రూపీస్ అండి. మొత్తం 190 రూపీస్కి అయితే వచ్చేసింది రెండు కలిపి. నెక్స్ట్ తర్వాత రోజు మార్నింగ్ అండి, ఇది వెన్స్డే మార్నింగ్. అక్కడ నుంచి అమ్మ దగ్గర నుంచి వస్తా వస్తా లెమన్స్ అయితే తెచ్చాను. మార్నింగ్ మా పిల్లలకి లెమన్ రైస్ అయితే ఇష్టంగా తింటారండి, అది చాలా ఇష్టము. అసలు బిర్యానీలో వీటికన్నా అయితే పులిహోర అయితేనే చాలా ఇష్టం అండి వాళ్ళకి. లెమన్తో చేసిన చింతపండు పులిహోర అన్న అసలు చాలా ఇష్టంగా తింటారు. సో వాళ్ళకైతే లెమన్స్ ఎలాగో తెచ్చాను కదా, అవి పాడైపోయే కన్నా చేసి పెట్టుకుంటే పిల్లలు తింటారని చెప్పేసి పిల్లలకి బాక్స్లోకి అయితే లెమన్ రైస్ చేసి పెట్టేశానండి. నెక్స్ట్ టిఫిన్ కోసం అయితే ఇడ్లీ వేసాను. ఇడ్లీ వేసి పల్లీ చట్నీ చేసి పిల్లలకి ఏమో ఇలా బాక్స్ అయితే పులిహోర అండి, లెమన్ రైస్ అయితే కట్టేసి ఇస్తాను. నెక్స్ట్ పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత మా హస్బెండ్ కూడా లైన్కి వెళ్ళారండి. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేనైతే టిఫిన్ చేస్తాను. టిఫిన్ చేసి ప్యాకింగ్ ఉంటే ప్యాకింగ్ కూడా చేసుకుని నెక్స్ట్ ఆఫ్టర్నూన్ అండి. ఆఫ్టర్నూన్ ఇదిగోండి పెసలు అయితే ఉన్నాయి. రేపు పొద్దున్న బ్రేక్ఫాస్ట్కి పెసరట్లు వేసుకుందామని అయితే నానబెట్టేస్తున్నానండి. ఇవి కూడా మా అమ్మ ఇచ్చింది, మొన్న ఎప్పుడో వెళ్ళినప్పుడు పంపించింది. ఇంకా ఉన్నాయి కానీ నేను కొద్దిగా ఏమన్నా నా దగ్గర అయితే ఉండవండి, పుచ్చిపోతాయి అసలు. ఇవి కొద్ది కొద్దిగా తెచ్చుకుంటాను. పండించినవి కొంటారు కదా, ఒక 2 గుంచాలు చొప్పున 3 గుంచాలు అలాగా వాళ్ళ దగ్గర ఉంటాయి. మా అమ్మ ఇస్తుంది అప్పుడప్పుడు, మా చెల్లికి నాకు కూడా.
ఇవన్నీ ఇవైతే శుభ్రంగా కడిగేసుకుని 2-3 సార్లు పెసలు అయితే నానబెట్టేసుకున్నానండి. పెసలు నానబెట్టేసుకున్న తర్వాత నేను మా పిల్లలకి స్నాక్స్ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. స్నాక్స్ స్కూల్కి పెట్టడానికి. ఇప్పుడు నిన్నటి వరకు అయితే వేరుశనగ లడ్డూలు ఉంటాయి కదా, అవి అయితే పెట్టాను. ఇంకా అయిపోయినాయి అవి. సరే ఇవి పెడదామని చెప్పేసి ఇంట్లో పుట్నాల పప్పుతో లడ్డూలు చేద్దామని అయితే ప్రిపేర్ చేస్తున్నానండి పిల్లలకి స్నాక్స్ కోసము. డైలీ కూడా ఏదో ఒకటి పెట్టాలి మనం. జంక్ ఫుడ్ పెట్టడానికి అస్సలు లేదండి. జంతికలు కానీ, చెగురులు కానీ, బిస్కెట్స్ కానీ అస్సలు పెట్టడానికి లేదు. క్రీమ్ బిస్కెట్స్ అలాంటివి ఏమీ అలౌడ్ లేదండి. డ్రై ఫ్రూట్స్ నెక్స్ట్ ఇలాంటి స్నాక్స్ మాత్రమే వాళ్ళకి పోషకాహారంగా ఉండడానికి ఉపయోగపడేవి మాత్రమే. ఫ్రూట్స్ అయితే పెట్టమన్నారు, డ్రై ఫ్రూట్స్ కూడా పెట్టమన్నారు. మనం డ్రై ఫ్రూట్స్ అవి పెట్టలేదు కానీ ప్రజెంట్ అయితే ఫ్రూట్స్ని ఇదిగోండి ఇలాంటివి ఇంట్లో తయారు చేసినవి అయితే పెడుతున్నాను పిల్లలకి. పెద్దోడైతే తినండి పెద్దగా, చిన్నోడి కోసం ప్రత్యేకంగా ప్రిపేర్ చేసి అయితే పెడుతున్నాను. చూడాలి ఇది తింటాడేమో. ఇలా పాకం చేసేసుకుని తర్వాత దీంట్లోనే కొద్దిగా యాలకులు వేసుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని చక్కగా వేపిన శనగపప్పు అయితే వేసేసుకున్నాను. అదే పుట్నాల పప్పు అంటాం కదా. నేను లడ్డూలు చేద్దాం అనుకున్నాను కానీ నెక్స్ట్ మళ్ళీ ఒకటి ఏంటంటే అండి, నేను అవే వేరుశనగలో లడ్డూలు వేస్తుంటే అవి చితకొట్టు వేయమంటున్నాడు మా చిన్నోడైతే. సర్లే ఇది ఎందుకులే లడ్డూల్లా చేయడము, కొద్దిగా పాకం బాగా ముదురుగా పాకంగా పెట్టేసుకుని జస్ట్ పొడి పొడిగా వచ్చేలా చేద్దామని అయితే చేశానండి. మనం ఇది లేదు లడ్డూల్లా చేసుకోవాలంటే కొద్దిగా పాకం కొద్దిగా లేతగా, ఇప్పుడు నేను చూపించే దానికన్నా కొద్దిగా తక్కువగా మరిగించుకుంటే సరిపోతుంది. దాంట్లో వేసుకుని వేడివేడిగా ఉండగానే గోరువెచ్చగా ఉండగానే లడ్డూలు చుట్టేసుకోవచ్చు. నేనైతే లడ్డూలు చేయలేదు. లడ్డూలు ఎందుకు చేయలేదంటే చెప్పాను కదా, పిల్లలు పొడి చేసే వేయమంటున్నాడు మా చిన్నోడు, తినడానికి బాగుంటుందని. సో దానికోసం అయితే నేను ఎందుకంటే నెయ్యి కూడా వేసాను. అసలు చాలా అంటే చాలా ఫ్లేవర్ అయితే సూపర్ ఉందండి, బాగా వచ్చింది. ఇలా నెయ్యి వేసి చేసుకుంటేనే సింపుల్గా ఒక కప్పు బెల్లము, ఒక కప్పు ఇలా పుట్నాల పప్పు స్నాక్ అయితే రెడీ అయిపోతుందండి. కనీసం 2-3 రోజుల దాకా మనకి పిల్లలకి స్నాక్స్ పెట్టుకుంటాకి బాగుంటుంది. నెక్స్ట్ జంక్ ఫుడ్ అయితే కాదు, బలాన్ని ఇస్తుంది ఇది. సో మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కొత్త వాళ్ళు అయితే కనుక సబ్స్క్రైబ్ బటన్ నొక్కి ఆల్ అనే ఐకాన్ని, బెల్ ఐకాన్ని క్లిక్ చేశారనుకోండి, నేను పెట్టే ప్రతి వీడియో యొక్క అప్డేట్స్ అయితే మీకు వస్తూ ఉంటాయండి. సో వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీగా లైక్ చేయడం మర్చిపోకండి. చెప్పాను కదండి, కొద్దిగా ఎక్కువ మరిగించేసి తర్వాత దాన్ని పొడి పొడిగా అయ్యే విధంగా అయితే బాగా చల్లారి చేసుకున్నాను. లేదు లడ్డూల్లో కావాలంటే అండి ఇదిగోండి ఇలా ఉండగానే మనం గట్టిగా లడ్డూల్లో అయితే నెమ్మదిగా చుట్టేసుకోవచ్చు. నేనైతే లడ్డూలు అయితే చేయట్లేదని చెప్పాను కదా, పొడిలా ఉండేటట్టు చేశాను. ఇదిగోండి ఈ టైంలోనే మనం ఇలా లడ్డూలు అయితే చుట్టేసుకోవాలి. కొద్దిగా కాలుతూ ఉంటుంది, కొద్దిగా నెమ్మదిగా అయితే చుట్టేసుకోవచ్చు. ఇలా లడ్డూలు అయిపోతాయి. కాకపోతే నేనైతే బాగా చల్లగా అయిపోయేదాకా అయితే వదిలేసానండి అది పొడిగా వచ్చేందుకు. చూడండి బాగా ఆరిపోయింది కదా, ఇలా పొడి పొడిగా అయిపోతుంది. పిల్లలు తినడానికి ఈజీగా ఉంటుంది, బాగుంటుంది కదండి.